అమ్మగారు ఆవుపాలు తెచ్చిన.
ఆ పాలక్కడ తగలేసి నువ్వు ఇటు తగలడు. ఒకసారి సుబ్బి, ఇక్కడేవో ఇంగ్లీష్ ముక్కలు ఏడ్చాయి కానీ కాస్త చదివి చెప్పు.
నాకేం వచ్చు అమ్మగారు?
ఈ మధ్య ఏదో నేర్చుకుంటున్నానని చెబుతావు కదే.
ఆ ఆడు శతపోతుంటేను నాలుగు ముక్కలు గిలుకుతుండాలండి.
ఆ నాలుగు ముక్కల్లో ఈ రెండు ముక్కలు ఉన్నాయేమో చూడు.
MY my అంటే నా యొక్క, నా అని కూడా అనొచ్చులేండి. డిఈఏఆర్ డీర్ అంటే దుప్పండి. జింకలో లేడు దుప్పులు ఉండవండి, ఆ దుప్పి.
దుప్పే? నీ మొహం ఎవరన్నా నా దుప్పి అని రాసుకుంటారే?
ఆహా, అది కాదండి, డియర్ అండి, డియర్ అంటే నాకు సిగ్గేస్తుందండి.
అంటే? ఓసి నీ సిగ్గు తట్టుబండ్లు గాను త్వరగా చెప్పి చావే.
అంటే ప్రేమించుకునేటప్పుడు ఇంగ్లీష్లో అనుకునే మాటలండి.
అంటే నాథానా?
అబ్బే కాదండి,
ప్రాణేశానా?
అవన్నీ పాతకాలపు మాటలండి, ఇప్పుడు వాటిని ఎవ్వరూ ఆడటం లేదు.
మరైతే ఏమిటి చెప్పవే?
అంటే నా ప్రియా అని.
ప్రియానే?